హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmis Cooking. నేను మీ సత్య. ఈరోజు నేను టేస్టీ టేస్టీగా సింపుల్ mutton fry ని చూపించబోతున్నానండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని mutton sukka అని కూడా అంటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మనం ఈ mutton సుక్కాని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ mutton sukka తయారు చేసుకునే ముందు మనం దీనికి ఒక డ్రై మసాలాని తయారు చేసుకోవాలండి. దానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 1.5 టీ స్పూన్ అంతా మిరియాల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 3 లవంగాలు, ఒక పెద్ద దాల్చిన చెక్క, ఒక యాలకుని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టీ స్పూన్ అంతా సోంపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీస్ తీసుకున్నాను. మీ దగ్గర లేకపోతే నార్మల్వి యాడ్ చేసుకోవచ్చు. అలాగే 2 టీ స్పూన్లంతా ధనియాల్ని యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఇలా వేయించుకుంటే ఇవి బాగా వేగిపోతాయండి. ఇవి వేగాక ఇలా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తని పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఎంత వీలైతే అంత మెత్తగా ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ మసాలా పౌడర్ స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ మటన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి 3-4 టైమ్స్ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోని ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు, అలాగే 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి ఈ రెండింటిని ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ fry అయ్యాక ఇందులో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న mutton పీసెస్ని ఇందులోకి యాడ్ చేసుకొని మటన్కి సరిపడే అంత సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు దీన్ని ఆయిల్లోని ఇలా ఫ్రై చేసుకోవాలి. మటన్ని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి మటన్లోంచి వాటర్ అనేవి ఈ విధంగా రిలీజ్ అవుతాయండి. ఇప్పుడు ఈ వాటర్ కూడా ఇంకిపోయేదాకా మరొక నిమిషం పాటు దీన్ని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడు వాటర్ ఇంకిపోయాయి కదా, ఇందులో ఒక 100 ml water వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుందాం. నేను ఇందులో ఏమాత్రం కారంని యాడ్ చేయలేదండి, లాస్ట్లో కారం యాడ్ చేసుకుందాం. ఎందుకంటే మనం ఫ్రై చేసిన మసాలాలో మిరియాలు, లవంగాలు ఉన్నాయి కదా, ఆ ఘాటు సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం.
6 విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయాక మూత ఓపెన్ చేసి చూస్తే మనకి mutton అనేది బాగా ఉడికిపోయి ఉంటుందండి. చూడండి, ఇక్కడ mutton అనేది ఎంత బాగా ఉడికిందో. ఇలా ఉడికించుకుంటే fry అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక అందులో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ కూడా బాగా వేడయ్యాక ఇందులో 2 ఎండుమిర్చీలను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని, అలాగే కొంచెం కరివేపాకుని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకుందాం. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి ఇలా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని వాటర్తో సహా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారంని యాడ్ చేసుకుంటున్నాను. మీరు స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టీ స్పూన్ అంతా కూడా యాడ్ చేసుకోవచ్చండి కారాన్ని. ఇందులోనే ఒక 3 టీ స్పూన్స్ వరకు మనం ముందుగా రెడీ చేసుకున్న డ్రై మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. మిగిలిన మసాలాని మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. చూడండి, ఇలా ఈ మసాలాలన్నీ వేసుకున్నాక ఒకసారి ఈ ఆయిల్లోని ఈ మటన్ని ఇలా fry చేసేసుకోవాలి. మటన్ని యాడ్ చేసినప్పుడు కొన్ని వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు మనం దీన్ని రోస్ట్ చేసుకోవాలి బాగా. అప్పుడే మనకి మసాలా అనేది బాగా పట్టి పీసెస్ చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మనకి పీసెస్ అనేవి చాలా డ్రైగా రోస్ట్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఇలా పైనుంచి వేసుకొని మరొక నిమిషం పాటు ఇలా fry చేసేసుకుంటే వేడివేడిగా mutton sukka రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా mutton sukka రెసిపీ ఎంత ఈజీగా ఉందో. మరి మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరి నేను చేసిన ఈ mutton sukka రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.